నమస్తే, welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది యమున.
జానంపేట యువతకు ఆటలలో మరియు విద్యలో నావంతు ముందుండి నడిపిస్తా మూసాపేట మండల యూత్ ప్రెసిడెంట్ యువ నాయకుడు బోయ రవికుమార్. మహబూబ్ నగర్ జిల్లా మూసాపేట మండలం జానంపేట గ్రామానికి చెందిన మూసాపేట మండల యూత్ అధ్యక్షుడు యువ నాయకుడు బోయ రవికుమార్ మాట్లాడుతూ జానంపేట గ్రామ ప్రజలకు మరియు యువకులకు విద్యార్థులకు నావంతు గ్రామ యువకులకు ముందుండి నావంతు సహాయంగా ఆట పోటీలకు మరియు విద్యకు మొదటి ప్రాధాన్యత ఇస్తానని వారు తెలిపారు. అదేవిధంగా సంక్రాంతి సందర్భంగా జానంపేట గ్రామంలో వాలీబాల్ టోర్నమెంట్ ఏర్పాటు చేశారు. అందులో ఇరవై జట్లు తలపడగా అందులో మొదటి జట్టుగా మూసాపేట వాలీబాల్ టీం గెలుపొందారు. రెండో బహుమతిగా జానంపేట జట్టు కైవసం చేసుకున్నారు. దీనికి బహుమతులుగా ముందుండి మూసాపేట యువజన అధ్యక్షుడు యువ నాయకుడు బోయ రవికుమార్ బహుమతులను తన సొంత డబ్బులతో కె దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి సతీమణి కవితతో బహుమతులను వారు ముందుండి పంపిణీ చేశారు. మొదటి బహుమతిగా ఐదు వేల రూపాయలు, రెండో బహుమతిగా రెండు వేల రూపాయలను బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమాన్ని మూసాపేట మండల యువజన అధ్యక్షుడు యువ నాయకుడు రవికుమార్ చేయడంతో వారిని గ్రామస్తులు, యువకులు, మండలంలోని ఆయా గ్రామాల ప్రజలు వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, యువకులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
చాలా సంతోషంగా ఉన్నాము. మా యువత పెద్ద ఎత్తున క్రీడలకు point Ubbala.
Ball మారుతుంది మళ్ళీ. సర్వీస్ మారాలి, సర్వీస్ మారాలి. రెండు పాయింట్లు ఓళ్ళు కొడితే ఓళ్ళు గెలిచినట్టు.
Very nice,
ఆయన దగ్గర వచ్చింది ఇది గొంతుకాడికి. కొట్టిండు కొట్టిండు ఇడిచిపెట్టు.
very nice taking, very nice, very nice. విజయం ఇద్దరి మధ్య దోబుచ్చులాడుతుంది. Right ball, right ball, win win the match. Point point Janampet, point Janampet. Score last point. మహా అద్భుతం, అద్భుతంగా జరుగుతుంది. ఏ క్షణంలో ఏం జరుగుతుంది అంటే good taking, very nice, very nice,
time ఏయిరా.
very nice play, very nice play, very nice. Ball వచ్చింది, బాల్ వచ్చింది. Very nice, very nice, very nice. Game is over.
In the match game final, go to final. Janampet, Janampet four five. Nice play. Akshita Reddy చిచ్చా గారిని సమ నాకు తెలిసి మన పెంటాయ చిచ్చా గారు కానీ బాలరెడ్డి చిచ్చా, ఆ డ్రైవర్ కాశన్న, అచ్యుత రెడ్డి చిచ్చా అంతా మాజీ డ్రైవర్ కాశన్న గారు. నేను సెవెన్ ఫోర్ నేను చూడలే డ్రైవర్ కాశన్న. మా కంపౌండ్ వాళ్ళు గోడ ఉండే గోడ ఉండే డ్యూటీ దిగి వచ్చి గోడ మీద కూర్చొని వాలీబాల్ని వీక్షిస్తుండే. Nice play, good shot, shot Nawaz Achayapalli one all. Nice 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 taking easy. శభాష్. అలాగే కుమ్మరి సాయిలు పెద్ద నరసింహులు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. అంటే అత్త అల్లుడు సోము అత్తకు అత్తగారు తీసుకుపోయారు, ఇచ్చేటట్టు లేరు. Veg nice nice taking, nice nice shot, good shot, shot miss, point Achayapalli, service miss, good shot Achayapalli eighteen. Kumar గారి ఆధ్వర్యంలో వాలీబాల్ టోర్నమెంటు వేలు తన అద్భుతమైన కృషితో పట్టుదలతో బోయ రవికుమార్
రవి చాలా కృతజ్ఞతలు మేడం. మీరు.
సో నగదు ఎందుకంటే ప్రోత్సాహం చాలా తక్కువ ఉంది.
వారికి మొదటి బహుమతి మూసాపేట నగదు ప్రైజ్. అంపైర్ ఇమ్రాన్ ఖాన్, ఇమ్రాన్ ఖాన్ గారు కూడా ఒక మెడల్ వేద్దాం మనం. ఇమ్రాన్, ఇమ్రాన్ జీ వేర్ ఆలు కురుమర్తి.
అందరికీ నమస్కారం. మకర కం మకర సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. యువకు యువకులకు అందరికీ టోర్నమెంటు ఇక్కడికి వచ్చేసి వాళ్ళు విన్నర్ నిర్వహించిన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గత రెండు రోజులుగా జానంపేట గ్రామంలో మండల స్థాయిలో వాలీబాల్ క్రీడా పోటీలు నిర్వహించినందుకు గ్రామ పెద్దలకు, గ్రామ యువకులకు హృదయపూర్వకంగా మేము వారిని వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. అదేవిధంగా మన మూసాపేట మండలంలో పెద్ద ఎత్తున వాలీబాల్ క్రీడకు ఆదరణకు వస్తున్నందుకు అందరూ ఆదరించాలి. ఇలాంటి టోర్నమెంట్లు ప్రతి గ్రామంలో నిర్వహించాలని చెప్పి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, చాలామంది మన మండలంలో క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, జాతీయ స్థాయిలో రాణిస్తున్నారు. వాళ్ళు సెలెక్ట్ కావడం కూడా జరిగింది. మరి మన మండలానికే గర్వకారణం. మరి ముఖ్యమంత్రి జిల్లా జిల్లాలో ఇంత పెద్ద ఎత్తున క్రీడలు మన దేవరకద్ర ఎమ్మెల్యే జిఎంఆర్ గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున క్రీడల్లో రాణించడం మన మన యువకులు నిజంగా అదే స్ఫూర్తితో అన్ని రంగాల్లో, అన్ని క్రీడల్లో ముందుండాలని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
యువకులకు అందరికీ గ్రామపేట గ్రామ జానంపేట గ్రామ ప్రజలకు, పెద్దలకు అందరికీ సంక్రాంతి పండుగ భోగి శుభాకాంక్షలు. మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుపుకోవడానికి జానంపేట యువకులు, మరి ముఖ్యంగా రవి యూత్ ప్రెసిడెంట్, మండల యూత్ ప్రెసిడెంట్ ముందుకొచ్చి జానంపేటలో ప్రోత్సాహం లేక వెనుకబడింది అన్న అని నా దగ్గర ఆలోచన చేస్తే ఇటువంటి టోర్నమెంట్లు పెట్టి వీళ్ళని ముందుకు తీసుకొస్తే నీకు మంచి పేరు వస్తుందని నేను కూడా సలహా ఇచ్చాను. అదేవిధంగా యువకులు అందరూ ఈ ఆయనకు సహకరించి, మరి గ్రామ పెద్దలు అందరూ సహకరించి ఇంత మంచి వాతావరణంలో ఇటువంటి టోర్నమెంట్లు జరుపుకోవడం అందరికీ సంతోషం. అయితే ఇదే విధంగా ఎప్పుడో పది సంవత్సరాల క్రితము జరిగే పోటీలు ఎక్కువ మన కాంగ్రెస్ హయాంలోనే అయినవి. ఇప్పుడు కూడా మన హయాంలో, కాంగ్రెస్ హయాంలోనే ఇటువంటి ఆటలు జరుపుకోవడము ప్రతి ఒక్కరికి సంతోషపడవలసిన విషయమని అందరికీ తెలియజేస్తున్నాం.
మొ- మొదట మకర సంక్రాంతి శుభాకాంక్షలు మా గ్రామ ప్రజలకు, అదేవిధంగా యువకులకు, అదేవిధంగా ప్లేయర్స్ అందరికీ, గ్రామ పెద్దలందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే మన యువకుల్లో ఉత్సాహం కలవాలంటే ఇట్లాంటి టోర్నమెంట్ చాలా అవసరం. ఎందుకంటే శారీరకంగా కానీ పిల్లలు మానసికంగా కానీ దానికి దెబ్బ తినకుండా ఇట్లాంటి గేమ్స్ ఆడుతుంటే మున్ముందు ఇంకా ఇట్లాంటివి ఎన్నో ఆడాలని, ఎందుకంటే మన మండలి లెవెల్లో ఒక మూసాపేటకే ఇంతకుముందు కూడా పేరుంది కనుక ఇప్పుడు అదే విధంగా జానంపేటలో కూడా మా యొక్క యూత్ ప్రెసిడెంట్ రవికుమార్ మామ ఇట్లా చేయాలని చెప్తే అందరం ప్రోత్సహించి ఇక్కడ, ఎందుకంటే మన జానంపేట యువకులు కూడా నిరుత్సాహపడకూడదు. ఎందుకంటే మున్ముందు ఇంకా మీరు చాలా ఇంకా గేమ్స్లు ఆడి ఇంకా చాలా స్టేట్ లెవెల్ వెళ్ళాలని మేము మనసారా కోరుకుంటున్నా. అదేవిధంగా ఇక్కడ వచ్చిన మండల్ లెవెల్ అన్ని గ్రామాలకు ప్రత్యేకంగా ఇక్కడ విన్నర్స్, రన్నర్స్ అందరికీ, అందరు పాల్గొన్న వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
రోజు జానంపేట గ్రామంలో గత రెండు రోజుల నుంచి మకర సంక్రాంతి సందర్భంగా గ్రామ యువకులు నన్ను వాలీబాల్ టోర్నమెంటు పెట్టమని చెప్పి అడగడం జరిగింది. దానికి నేను ముందుకొచ్చి ఈరోజు గ్రామ యువకులని స్పోర్ట్స్లో వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పి మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో మన గ్రామ యువకులని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఉద్దేశంతో నేను ఈరోజు ఈ టోర్నమెంటు పెట్టడానికి ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా నేను ఈ సందర్భంగా మన గ్రామ యువకులకు స్పోర్ట్స్లో కానీ ఎడ్యుకేషన్లో కానీ నా వంతుగా ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో, అదేవిధంగా గ్రామ పెద్దలు, యువకులు ప్రతి ఒక్కరి అండదండలతోటి నేను మన గ్రామాన్ని యువకులకు ఇంకా మున్ముందు ఎంతోగానో వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి, అన్ని రంగాలలో వాళ్ళకు నా వంతుగా నేను కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.